జేఎం టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
త్వరలో ప్రొద్దుటూరు నుండి బెంగళూరుకి రైలు నడిపేదానికి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం విజయవాడ నుండి నంద్యాల, ప్రొద్దుటూరు, ఎర్రగుంట్ల, తాడిపత్రి, గుత్తి, అనంతపురం మీదుగా ధర్మవరం వరకు రైలు నడుస్తూ ఉంది. గత ప్రభుత్వంలో ఈ కడప బెంగళూరు రైల్వే లైన్ నిర్మాణాన్ని పూర్తి చేయకుండా కడప, కర్నూలు, చిత్తూరు జిల్లా ప్రజలకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కడప బెంగళూరు రైల్వే లైన్ నిర్మాణం మొదలుపెట్టి దాదాపు ఒక ఇరవై రెండు ఇరవై మూడు కిలోమీటర్లు పెండ్లిమర్రి వరకు పూర్తి చేయడం జరిగింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము రాష్ట్ర వాటాగా కేంద్ర ప్రభుత్వానికి రైల్వే శాఖకు చెల్లించాల్సినటువంటి ఆ సగం డబ్బు చెల్లించకపోవడం వల్ల చివరికి పులివెందుల నియోజకవర్గం ద్వారా పోయేటువంటి కడప బెంగళూరు రైల్వే లైన్ నిర్మాణం కూడా ఆగిపోయింది. ముఖ్యంగా రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో వెయ్యిన్ని ఇరవై మూడు కోట్లు ఉండేటువంటి ఎస్టిమేషను అది రెండు వేల ఐదు వందల కోట్లకు పెరిగి ఇప్పుడు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రివైజ్డ్ ఎస్టిమేషన్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ రైల్వే లైన్ ఖర్చు ఎక్కువవుతుందని చెప్పి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము ముద్దునూరు నుండి పులివెందుల ముదిగుబ్బ మీద ధర్మవరం పాకాల రైల్వే లైన్లు కలిపితే డెబ్బై రెండు కిలోమీటర్లే దూరం అవుతుంది, డబ్బులు మిగులుతాయని చెప్పి రైల్వే శాఖకు, రైల్వే బోర్డుకు లెటర్ కూడా అధికారికంగా రాసినారు. పోనీ కడప బెంగళూరు లైన్ పూర్తి చేయకపోయినా ముద్దునూరు పులివెందుల నుంచి అట్లనే బెంగళూరు వరకు పోయేటువంటి లైన్ను పాకాల ధర్మవరం లైన్లో కలిపేస్తారనుకుంటే అది కూడా పూర్తి చేయలేదు. దీనివల్ల ఎన్నో రకాలుగా రాయలసీమ ప్రజలకు ఇబ్బందులు జరుగుతున్నాయి. ముఖ్యంగా రెండు రెండు వందల యాభై ఐదు కిలోమీటర్లు కడప జిల్లాలో, ఒక యాభై కిలోమీటర్లు కడప చిత్తూరు జిల్లాలో, ఒక యాభై కిలోమీటర్లు కర్ణాటకలో కడప బెంగళూరు రైల్వే లైను పూర్తి చేయాల్సింది. అయితే ఇప్పుడు ఈ రైల్వే లైన్ చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ ప్రభుత్వం ఎంత త్వరగా చేసినా కూడా కనీసం ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పైనే పట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇప్పటికే విజయవాడ ధర్మవరం రైలు నడుస్తుంది కాబట్టి ఆ విజయవాడ ధర్మవరం రైలును బెంగళూరు వరకు పొడిగిస్తే కొత్త రైల్వే లైన్ లేకపోయినా కూడా ప్రస్తుతం ఉన్నటువంటి రైల్వే లైన్ పైనే ఈ రెండు మూడు జిల్లాల ప్రజలకు, ముఖ్యంగా మధ్యతరగతి పేద వర్గాల ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది. లేదు ధర్మవరం రైలు పొడిగించకపోయినా కూడా బెంగళూరు వరకు అనంతపురం నుంచి డైరెక్ట్గా బెంగళూరుకి ఉండేటువంటి రైల్వే లైన్లో బెంగళూరు వరకు నడపచ్చు. అంటే కొత్త లైన్ నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం లేకుండా ధర్మవరాన్ని పొడిగించడం కానీ, లేదా అనంతపురం నుంచి నేరుగా బెంగళూరుకి కొత్తగా రైలు వేయడం కానీ ఇవన్నీ చేయాల్సిందిగా రెండు మూడు రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని కలుస్తాము. ఆయనకు అదేవిధంగా ఎన్డీఏలో ఉండేటువంటి మన కేంద్ర మంత్రులు ఉన్నారు, రామ్మోహన్ నాయుడు గారు కానీ, మిగతా పెమ్మసాని గారు కానీ, లేకపోతే బీజేపీ పార్టీ కేంద్ర మంత్రులు ఉన్నారు, వాళ్ళని కూడా కలుస్తాము. ఇది ఎవరికి ఏ ఇబ్బంది లేనటువంటి కార్యక్రమం. రాష్ట్ర ప్రభుత్వానికి అదనంగా వ్యయం లేదు, కేంద్ర ప్రభుత్వానికి అదనంగా వ్యయం లేదు. దీని నిర్మాణానికి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు.
ఇది ప్రొద్దుటూరు నుంచి ఎర్రగుంట్ల, ముద్దునూరు, తాడిపత్రి, గుత్తి, అనంతపురం, బెంగళూరు, లేదా గుత్తి, అనంతపురం, ధర్మవరం, ధర్మవరం నుంచి బెంగళూరుకి ఈ విధంగా చేయాలని చెప్పి. అతి ముఖ్యమైనటువంటి విషయం, ఈరోజు చిన్న చిన్న గ్రామాల్లో ఉండేటువంటి పిల్లలందరూ కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగాల కోసము, ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగాల కోసం హైదరాబాద్ కానీ, మద్రాసు కానీ, బెంగళూరు కానీ వెళ్ళిపోతున్నారు.